భీష్మ పితామహుడు విష్ణు సహస్రనామం పలుకుతున్నప్పుడు అందరూ శ్రద్ధగా విన్నారు. కృష్ణుడు ధర్మరాజుతో సహా, కానీ ఎవ్వరూ రాసుకోలేదు. మరి మనకెలా అందింది ఈ అద్భుతమైన విష్ణు సహస్రనామం అనే ప్రశ్నకి సమాధానం మనం తెలుసుకుందాం. అది పంతొమ్మిది వందల నలభైవ సంవత్సరం శ్రీ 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 మహాపెరియవ కంచి పరమాచార్య చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామి వారిని ఒక వ్యక్తి ఇంటర్వ్యూ చేయటానికి టేపు రికార్డర్తో వచ్చాడు. ఆ టేపు రికార్డర్ చూసి స్వామివారు ఆ వ్యక్తిని అక్కడున్న వాళ్ళందరినీ ఉద్దేశించి ప్రపంచంలో అతి పురాతన టేపు రికార్డర్ ఏది అని అడిగారు. ఎవరూ సమాధానం చెప్పలేకపోయారు. మళ్ళీ స్వామివారే చెప్పారు, విష్ణు సహస్రనామం మనకెలా వచ్చింది అని అడిగారు. ఒకరు అన్నారు, భీష్ముడు అందించాడు అన్నారు. స్వామివారు భీష్ముడు విష్ణు సహస్రనామం పలుకుతున్నప్పుడు ఎవరు రాసుకున్నారు అంటే మళ్ళీ సమాధానం లేదు, నిశ్శబ్దం. స్వామివారు చెప్పటం మొదలుపెట్టారు. భీష్ముడు సహస్రనామాలతో కృష్ణుణ్ణి స్తుతిస్తున్నప్పుడు కృష్ణుడు, పాండవులు, వ్యాస మహర్షితో సహా అందరూ అత్యంత శ్రద్ధగా వినటం మొదలుపెట్టారు. ఎవ్వరూ రాసుకోలేదు. అప్పుడు యుధిష్ఠిరుడు అన్నాడు, ఈ వెయ్యి నామాలని మనమంతా విన్నాం కానీ మనం ఎవరూ రాసుకోలేదు, ఇప్పుడు ఎలా కృష్ణ అని అడిగాడు. అవును కృష్ణ, ఇప్పుడు ఎలా ఆ సహస్రనామాలు మాకందరికీ కావాలి అని అందరూ కృష్ణుని వేడుకున్నారు. శ్రీకృష్ణుడు అన్నాడప్పుడు అది కేవలం సహదేవుడు వ్యాసుడి వల్లనే అవుతుంది అని చెప్పాడు. అది ఎలా అని అందరూ అడిగారు. శ్రీకృష్ణుడు చెప్పాడు, మనందరిలో సహదేవుడు ఒక్కడే సూట స్ఫటికం వేసుకున్నాడు. ఈ స్ఫటికం మహేశ్వర స్వరూపం. దీని ప్రత్యేకత ఏమిటి అంటే వాతావరణంలోని శబ్ద తరంగాలను గ్రహించి తనలో దాచుకుంటుంది. సహదేవుడు శివుడిని ధ్యానించి ప్రార్థిస్తే ఈ స్ఫటికంలోని సహస్రనామ శబ్ద తరంగాలని వెనక్కి రప్పించి రీప్లే అంటే వ్యాస మహర్షితో వ్రాయించమని కృష్ణుడు సలహా ఇచ్చాడు. ఆ శ్రీకృష్ణుడి ఆజ్ఞ మేరకు ఆ సహస్రనామ శబ్ద తరంగాలు వచ్చిన చోట అనగా భీష్ముడికి అతి సమీపంలో సహదేవుడు వ్యాస మహర్షి కూర్చుని ఆ సహస్రనామ శబ్ద తరంగాలు రీప్లే అవుతుంటే వ్యాస మహర్షి వ్రాసి పెట్టాడు. ఆ విధంగా మనకు మొట్టమొదటి టేప్ రికార్డరు శివస్వరూప స్ఫటికం ద్వారా మనకి విష్ణు సహస్ర నామం అందింది అని మహాస్వామి వారు సెలవిచ్చారు. ఇది మన మొదటి టేపు రికార్డర్ ఏది అంటే శివస్వరూప స్ఫటికం ద్వారా విష్ణు సహస్రనామాన్ని మనం తిరిగి విన్నాము అని మనకి మహాస్వామి వారు చక్కగా మనకి తెలియజేశారు. అపార కరుణాసింధుం జ్ఞానదం శాంతరూపిణం శ్రీ చంద్రశేఖర గురుం ప్రణమామి ముదావహం. ఆహా, గొప్ప విషయాన్ని మనం ఈరోజు తెలుసుకున్నాం. సర్వే జనా సుఖినో భవంతు.